భారతదేశం మొత్తం అంబేద్కర్ రాజ్యం నడుస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కావలిలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్డీఏ విభాగం అధ్యక్షులు మద్దిబోయిన వీర రఘు యాదవ్ అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులపై కూటమి నాయకులు దాడి చేసి గాయపరిచి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైనే మూడు వందల ఏడు కేసులు పెడుతున్నారని అన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న వారిపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
కావలి నియోజకవర్గంలో ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఈరోజు ఎన్నికలైన తెల్లారి నుంచే ఎన్నికలైన తెల్లారి నుంచే ఓ పక్క పైకేమో ప్రజల ముందేమో మేము కావుల్ని కాపు కాస్తామంటారు, ఎక్కడ చూసినా అక్రమ కేసులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, సామాన్య ప్రజల కాడి నుంచి లాస్ట్కి మీడియా వాళ్ళ దాకా కూడా వచ్చేసింది. పాపం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే బోగోలు మండలంలో గతంలో జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో నియోజకవర్గంలో ఎక్కడా పోటీ చేయకపోయినా మా బోగోలులో ఏదో ఒక చెరువుకు పోటీ చేద్దామని చెప్పి మేము పోటీకి వెళ్తే ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం లేక మేము హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చాం. సవ్యంగా ఎలక్షన్ నియమావళి ప్రకారం ఎలక్షన్ జరపండి అని చెప్పి హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే రాత్రికి రాత్రి ఇంట్లో పడుకున్న వాళ్ళని తీసుకెళ్ళి, అంటే ఎలక్షన్కి భయపడి రాత్రికి రాత్రి తీసుకెళ్లి స్టేషన్లో పెట్టడం, అయ్యా మేము ఎన్నికలు ముగించుకున్నామని చెప్పిన తర్వాత స్టేషన్ నుంచి పంపించడం, అంటే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడా జరపడంలా పోలీసుల ద్వారా పరిపాలన చేయాలని చెప్పి చూస్తున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ విధానం గతంలో మీకు అందరికీ తెలుసు. కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ దీనిలో ఎవరైతే తన్నులు తిన్నారో, ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ మీదే త్రీ not seven పెట్టి లోపల పంపించడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు పాపం ప్రభావతి, శ్రావణ్ కుమార్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారని చెప్పి ఆత్మకూరు రాజేష్, ఏకే సుందర్రాజ్ లాస్ట్కి లడ్డు వివాదంలో ప్రెస్ మీట్ పెడితే మా మీద కూడా కేసు బుక్ చేశారు. గతంలో మేము మీడియా మిత్రులు అందరూ కూడా అడుగుతున్నాం, గతంలో మేము గత ఇరవై సంవత్సరాల నుంచి అనేక మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తుంటాం, అనేక విమర్శలు చేస్తుంటాం, రాజకీయ విమర్శలు చేస్తుంటాం. ఎక్కడా మేము ఇటువంటి ధోరణి, ఇటువంటి పరిణామం చూడలా. ఇప్పుడు అసలు ఈరోజు విషయం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఏప్రిల్ మాసంలో కావలి పట్టణంలో గత ప్రభుత్వం నిర్మించినటువంటి పైలాన్ ధ్వంసం చేయడం జరిగింది. అప్పటి అధికారులు మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు మేరకు ఎంక్వైరీ చేసి అప్పటి టూ టౌన్ ఎస్ఐ అయినటువంటి వాసు గారు చాలా లోతుగా దాని మీద దర్యాప్తు చేసి, అది మేము చెప్పేది కాదు, వాళ్ళు ఇచ్చిన కాగితాల్లోనే ఉంది, వాళ్ళు ఇచ్చిన కాగితాల్లోనే ఉంది, లోతుగా దర్యాప్తు చేశారు. ఎస్పీ గారికి లెటర్ పెట్టారు సీసీ ఫుటేజ్ కావాలని. అదేవిధంగా డిఐజీ గారికి కమాండ్ కంట్రోల్ రూమ్ గురించి నుంచి వివరాలు కావాలని అడిగారు. ఎక్కడ ఏమీ ఆచూకీ తెలియకపోవడంతో ఆ కేసుని క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఈరోజు కొత్తగా ప్రభుత్వం వచ్చి ఎన్నికలు జరిగి సంవత్సరం అయింది, ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయిన తర్వాత ఇప్పుడు పాపం ఈ కేసు తిరగదోడి తిరగదోడిన దాంట్లో ముఖ్య లక్ష్యం ఏంటంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద కేసు పెట్టాలా. అనేక ఆరోపణలు చేశారు ఎన్నికలైన తెల్లారి నుంచి, గవర్నమెంట్ వచ్చిన తెల్లారి నుంచి, ఇదిగో నూట ఇరవై మూడు ఎకరాలు ఆరు వందల కోట్లు అన్నారు, మద్యం కేసు అన్నారు. వేటిల్లో దొరకపోయేటప్పటికి లాస్ట్కి పోలీసును ఉపయోగించి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కే కే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ముద్దాయి చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ పైలాన్ని అప్పటి మా శాసనసభ్యులు, మా ప్రస్తుత కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ప్రోద్బలంతో ప్రెస్ క్లబ్కి స్థలం కావాలని వాళ్ళు అడిగితే, ఆ ప్రెస్ క్లబ్కు స్థలం కావాలి అని అంటే మీరు అది పగలగొట్టిస్తే వస్తే నేను మీకు స్థలం ఇప్పిస్తానని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక కట్టుకథ పోలీసు వాళ్ళు అల్లారు. సరే, మీరు చెప్పినట్టుగానే మేము ఈరోజు అడుగుతున్నాం, ఈ కేసు పెట్టినటువంటి ఉన్నతాధికారులు అయితేనేమి, పెట్టించినటువంటి వాళ్ళైతేనేమి మేము అడుగుతున్నాం, ఆ రోజు ప్రెస్ క్లబ్ లో ఎవరున్నారు, ప్రెస్ క్లబ్ నిర్వహిస్తున్నది ఎవరు? మీడియా మిత్రులు మీకు అందరికీ తెలుసు. ఒక్కసారి మనసాక్షిగా మీరు కూడా ఈరోజు ఎక్కడైతే అన్యాయం జరుగుతుంటే మనం మౌనం వహిస్తే మనం కూడా తప్పును ఒప్పుకున్నట్టే. దయచేసి నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఆ రోజు ప్రెస్ క్లబ్ లో ఉన్నది ఎవరు, దాన్ని ప్రోత్సహించింది ఎవరు? పాపం అన్యం పుణ్యం వాళ్ళ మీద తెలియని వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టారు మీకు అందరికీ తెలుసు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ప్రెస్ క్లబ్ నిర్వహిస్తున్నది ఎవరు, దాంట్లో ఉపాధ్యక్షులు ఎవరు, ట్రెజరర్ ఎవరు, దానికి అధ్యక్షులు ఎవరు, వాళ్ళందరి మీద కేసు పెట్టకుండా అభోసభం తెలియని కేవలం గత ఎన్నికల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నోళ్ళు, ఎవరైతే నాయకులుగా ముందుకు వస్తున్నారో కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళ పేరు మీద ఈరోజు ఒక తప్పుడు కేసు బనాయించడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ సందర్భంగా మేము పోలీసు ఉన్నతాధికారులు అయితేనేమి, పోలీసు అధికారులు కూడా మేము అడుగుతున్నాం, మీ మీద ప్రెజర్ ఉండొచ్చు, మీ మీద అధికార పార్టీ ఒత్తిడి ఉండొచ్చు, మనకి కూడా భార్యాబిడ్డలు ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఎప్పుడైతే మనం అన్యాయం చేస్తామో, ఎప్పుడైతే ఒకరి మీద అక్రమంగా, గతంలో పెద్దలు చెప్పినట్టు వంద మంది దోషులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చెప్పి చెప్పున్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఎంతమంది నిర్దోషుల మీద మీరు ఈ విధంగా కేసు తప్పుడు కేసులు పెడతారు, ఎంతమందిని భయపెడతారు, ఎంతమందిని బెదిరిస్తారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ముందుకొచ్చి మాట్లాడకూడదు, ప్రజాస్వామ్యంలో ఎవరు ప్రశ్నించకూడదు, ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా అయ్యా మీరు చెప్పిన ఎందుకు చేయలేదు అని అడగకూడదు. ఈ ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అమలు అమలు పరచకుండా, ఎక్కడా ప్రజలకు ఒక సంక్షేమ పథకం ఇవ్వకుండా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈ విధంగా ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఈ విధంగా తప్పుడు కేసులు, తప్పుడు కథనాలు అల్లి బెదిరియాలని చూడటం మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇకనైనా పోలీసు ఉన్నతాధికారులు.